ఎన్నికలంటే కొత్త కొత్త నినాదాలతో ఓటర్లను ఆకర్షించడం. ఇక ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీని ఎద్దేవా చేస్తూ కొత్త కొత్త నినాదాలను తేవడం మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా లాలూ ప్రసాద్ యాదవ్ మోదీ కా పరివార్ అంటూ ఏ క్షణాన అన్నారో కానీ బీజేపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో కొత్త స్లోగన్ జత అయింది. గతంలో రాహుల్ గాంధీ ప్రధాని మోదీని చౌకీదార్ అని వ్యాఖ్యానించడం, దానికి మోదీ అవును, తాను దేశ ప్రజలకు చౌకీదార్ అని గట్టి కౌంటర్ ఇచ్చారు. తాజాగా నినాదాల గోర గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
దేశంలో రాజకీయాలు క్రమంగా వేడెక్కుతున్నాయి. ప్రధాన రాజకీయ పార్టీలు లోక్సభకు పోటీ చేసే అభ్యర్థుల పేర్లను ప్రకటించాయి. అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం మొదలుపెట్టాలి. ప్రధాన రాజకీయ పార్టీలు అప్పుడే ప్రచారం కూడా మొదలుపెట్టేశాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తుతం దేశవ్యాప్తంగా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఇక ఎన్నికలంటేనే ఓటర్లను ఆకర్షించడానికి, ప్రతిపక్ష పార్టీలను ఎద్దేవా చేయడానికి ఆకర్షణీయమైన స్లోగన్స్తో ప్రజల ముందుకు రావాల్సి ఉంటుంది. గతంలో అంటే 2019లో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ మోదీనుద్దేశించి చౌకీదార్ అంటూ వ్యాఖ్యానించారు. తాజాగా లాలూ ప్రసాద్ యాదవ్ కూడా మోదీ కా పరివార్తో ఓ వ్యాఖ్య చేశారు. ఇక ప్రతిపక్షాలు ఏ ముహూర్తాన ప్రధాని మోదీకి వ్యతిరేకంగా ప్రచారం ప్రారంభిస్తూ ఏదైనా స్లోగన్ చేస్తే దాన్ని బీజేపీ నాయకులు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. తాజాగా బీజేపీ తన సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్ ఎక్స్లో మోదీ కా పరివార్ అనే స్లోగన్ను జతచేసింది. కాగా సోమవారం నాడు బీజేపీ టాప్ లీడర్స్ కేంద్ర మంత్రి అమిత్ షా, పార్టీ ప్రెసిడెంట్ జేపీ నడ్డాలు సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్ హ్యాండిల్పై మోదీ కా పరివార్ స్లోగన్కు జతచేశారు. అయితే అకస్మాత్తుగా మోదీకి పరివార్ స్లోగన్ జత చేయడానికి గల కారణాల విషయానికొస్తే రాష్ట్రీయ జనతాదళ్ సుప్రీమో లాలూ ప్రసాద్ యాదవ్ ఒక ర్యాలీలో మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీకి సొంత కుటుంబమే లేదంటూ వ్యాఖ్యానించారు. లాలూ ప్రసాద్ యాదవ్ మోదీకి కుటుంబమే లేదని వ్యాఖ్యానించిన వెంటనే బీజేపీ వెంటనే దీన్ని తమకు అనుకూలంగా మలుచుకుంది. ప్రధానమంత్రి సోమవారం నాడు తెలంగాణలోని ఆదిలాబాద్లో పర్యటించారు. ఆయన ఉదయం ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల ప్రచారానికి ముందు కొత్త నినాదానికి తెరలేపారు. మీరే మోదీలు, మోదీలే మీరు అనే అర్థం వచ్చే నినాదం చేశారు. ఇదే సభలో ప్రధాని ప్రసంగిస్తూ యావత్ దేశం ముక్త కంఠంతో మైహునా మోదీకా పరివార్నే, మోదీ కుటుంబ సభ్యుణ్ణి అని నినదిస్తోందని ప్రధాని అన్నారు.
ఇక బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ ఆదివారం నాడు పాట్నాలో గాంధీ మైదాన్లో జన్ విశ్వాస్ మహార్యాలీలో ప్రసంగించారు. లాలూ తన ప్రసంగంలో గతంలో ప్రధాని మోదీ లాలూను ఉద్దేశించి బంధుప్రీతి, కుటుంబ పాలన గురించి విమర్శించారు. ప్రధాని వ్యాఖ్యలను లాలూ తనకు అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నించారు. పిల్లల్ని ఎక్కువ కన్నందుకు కొంతమంది చేతిలో తాను అవమానాలకు గురికావాల్సి వచ్చిందని మోదీనుద్దేశించి లాలూ అన్నారు. దీనికి కారణం ఏంటంటే మోదీకి సొంతంగా ఓ కుటుంబమే లేదు, అందుకే తమను కించపరుస్తున్నాడని మోదీపై మండిపడ్డారు. అంతకుముందు 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మైబీ చౌకీదార్ హూన్ అనే స్లోగన్ ఎత్తుకుంది. బీజేపీ ఈ స్లోగన్ ఎత్తుకోవడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ చౌకీదార్ చోర్ హై అని వ్యాఖ్యానించడమే. అయితే చౌకీదార్ అనే పదం 2014లో ప్రధాని మోదీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ పదం ప్రాచుర్యం పొందింది. అటు తర్వాత మోదీ ప్రభుత్వం రాఫెల్ జెట్ డీల్లో భారీ ఎత్తున అవినీతికి పాల్పడిందని కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ విమర్శించారు. మే 2019లో ఎన్నికల ప్రచారానికి ముందు ప్రధానమంత్రి కొత్త ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఎక్స్ అప్పటి ట్విట్టర్లో #MainBhi Chowkidar అంటూ ప్రచారం ప్రారంభించారు. తాజాగా లాలూ ప్రసాద్ యాదవ్ పుణ్యాన బీజేపీకి చెందిన టాప్ లీడర్షిప్ మోదీ కా పరివార్ స్లోగన్తో తమ ఎక్స్ ప్రొఫైల్ను జతచేశారు. కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్, జ్యోతిరాదిత్య సింధియా, పీయూష్ గోయల్, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, విష్ణుదేవ్ సాయ్, ప్రమోద్ సావంత్ లాంటి మంత్రులు తమ ప్రొఫైల్లో కొత్తగా స్లోగన్ను జతచేర్చారు. తెలంగాణలోని ఆదిలాబాద్ బహిరంగ సభలో ప్రధాని మోదీ మాట్లాడుతూ దేశంలోనే కోట్లాది మంది ప్రజలు తమ కుటుంబంలో ఒక సభ్యుణ్ణి తనను చూసుకుంటారని అన్నారు. తనకు కుటుంబమే లేదంటున్న వారికి తాను ఒకటే చెప్తున్నా, ఈ దేశంలో 140 కోట్ల మంది ప్రజలు తన కుటుంబమే. అలాగే దేశంలో నా అనేవారు లేని వారికి మోదీ ఉన్నాడు, వారి కోసమే మోదీ అంటూ ప్రధాని సభకు వచ్చిన ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి ప్రయత్నించారు. ఆదివారం నాడు లాలూ యాదవ్ ఏ క్షణాన మోదీ కుటుంబమే లేదు అన్నాడో కానీ బీజేపీ చేతికి సరికొత్త ఆయుధం ఇచ్చినట్లయింది. ఇప్పుడు దేశమంతా మోదీ కా పరివార్ నినాదంతో మారుమ్రోగిపోతుంది. మరి లాలూ యాదవ్ దీనిపై ఎలాంటి కౌంటర్ ఇస్తారో వేచి చూడాల్సిందే.